Congratulations to Volga Video. Volga Video has reached 17 million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
ఇండస్ట్రీతో మీకున్నటువంటి అనుబంధం ఎలాంటిది? ఎట్లా ఉంది?
ఎట్లా ఉంది అంటే ఇన్ని years of journey definitely cherishing అండి, and it is pretty lovely. ఇప్పుడు దాకా నాకు ఎక్కడ కూడా డిస్కంఫర్ట్ అయితే కలగలేదు. చాలా హ్యాపీ గోయింగ్ గర్ల్ గానే ఉన్నాను ఇండస్ట్రీలో నేను. అండ్ I think నాకు ఫర్దర్ గా కూడా నా జర్నీ అలానే ఉండబోతుందనే కోరుకుంటున్నాను అండ్ ఆశిస్తున్నాను.
అంటే ఇండస్ట్రీలో ఎప్పుడు ఎలాంటి ఇబ్బందులు రావడం అలాంటివి?
లేదు లేదు, నాకు పర్సనల్లీ అయితే అలా టూ మెనీ ఇబ్బందులు అయితే లేవు. చిన్న చిన్నవి అవుతుంటాయి కానీ అదంతా ఇగ్నోర్ చేసే టైప్సే ఉంటాయి. అది కూడా నాకు తెలిసి ఒక 2 ఇన్సిడెంట్స్ అట్లా ఉంటాయి అంతే. కానీ other than that everything went very well. And industry కాకపోతే నాకు ఇప్పుడు వేరే ఏదైనా స్టెప్ చేయాలి అంటే వేరే దానికి వెళ్ళాలి అన్నా కానీ ఆ ఇంట్రెస్ట్ రాదు, because I been treated like a very queen treatment అనొచ్చు, ఏం ట్రీట్మెంట్ తెలియదు కానీ I was in a safe place అని అనిపిస్తుంది నాకు ఎప్పుడు ఇండస్ట్రీలో ఉన్నా. సో
ఇప్పటికీ కూడా అంటే మిమ్మల్ని ఇండస్ట్రీలో అంటే చిన్న పిల్లలానే చూస్తారా?
యా చాలా మంది అలానే చూస్తారు, అలానే పిలుస్తారు.
లైక్ బేబీ.
కొంతమంది పాప అంటారు. ఆ పాపకి నాకు ఎక్కడో లిటరలీ పాప అంటారు.
మీ పేరు ఇప్పటికీ కూడా బేబీ Annie అని
I mean ఇప్పుడు నార్మల్గా ఇంటర్వ్యూస్ అయినా కానీ because Rajanna తర్వాత అది నాకు ఒక సర్నేమ్ లా అయిపోయింది బేబీ అనేది.
నిజంగా బేబీ Annie అని అంటున్నారు, Annie అని అనట్లా.
ప్రతి ఇంటర్వ్యూ కింద కూడా బేబీ అని నేను చాలా ఇంటర్వ్యూస్ అయిపోయాక ప్రతి ఒక్కరికి చెప్తా అనమాట, ప్లీజ్ దయచేసి బేబీ యాడ్ చేయకండి, ఇప్పుడైనా కొంచెం Annie అని పెట్టండి, నాకు ఇట్లా యాక్ట్రెస్ Annie అని కూడా ఏమక్కర్లేదు, Annie అని పెట్టండి చాలు.
Annie పాప అని పెట్టండి.
నో
మా దాంట్లో పెడతాం మేము Annie పాప అని పెడతాం.
వద్దు.
చిరుత సినిమాలో ధర్మవరపు సుబ్రహ్మణ్యం మాట్లాడుతాడు సార్, పాప ఇప్పుడే పాప జస్ట్ అలా నిలబడింది సార్,
ఏది చాలా ఆ పాప అనేది నాకు కొంచెం చాలా ట్రిగరింగ్ అనిపిస్తుంది. అంటే you know I'm growing, నేను పెరుగుతున్నాను, సో ప్లీజ్ ఈ పాప అన్నమైనా ప్లీజ్ మీరు ఆపండి అని. బట్ ఇంకా కొంతమంది ఫిక్స్ అయిపోతారు, బేబీ పాప బేబీ పాప.
అది అట్లా అయిపోయింది. ఏంటి మీరు కూడా అంటే స్టడీస్ చేస్తూనే ఇట్లా దీంట్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత?
లేదండి, స్టడీస్ అయిపోయిన తర్వాత వచ్చాను. స్టడీస్ అయి మొత్తం అయిపోయింది, జాబ్ చేసి దాని తర్వాత వచ్చాను. యా.
ఓకే. సో ఏంటి ఇంకా ఫ్యూచర్ గోల్స్ అండ్ ప్లాన్స్ ఏంటి?
నాకైతే చాలా ఫ్రీక్వెంట్ గా ఆన్ స్క్రీన్ అదే సిల్వర్ స్క్రీన్ మీద కనిపించాలి అనేది అయితే ఉంది. అంటే చాలా గ్యాప్ తీసుకొని గ్యాప్ తీసుకొని ఇట్లా వస్తున్నాను. అలా కాకుండా మేబీ మంచి ప్రాజెక్ట్స్ లైన్ అప్ అయ్యి సిల్వర్ స్క్రీన్ మీద ఎక్కువ కనిపించే ఆపర్చునిటీ ఉన్నా బాగుంటది అనే ఫీల్ అయితే ప్రస్తుతానికి ఉన్నాం.
యాహ్! ఇండస్ట్రీతో మీకు అంటే మా చేశారు కదా ప్రాజెక్ట్స్, ముఖ్యంగా రాజన్న, నాగార్జున గారితో చేశారు. అప్పుడు ఎట్లా ఉండే? అప్పుడు అంటే మీకు ఊహ తెలిసినప్పుడే కదా చేసింది.
ఊహ తెలుసు అంటే ప్రాపర్ గా కూడా ఏం తెలీదు. అంటే 5th అయిపోయింది, 6th class. అప్పటికి ఎట్లా అంటే ఓకే పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు, రాజమౌళి గారు ఐడియా ఉన్నారు, విజయ్ ప్రసాద్ గారు రాజమౌళి గారి ఫాదర్ గా తెలుసు, నాగార్జున గారు అందరూ తెలుసు.
కానీ ఎక్కడ కూడా ఇప్పుడు ఆ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని చెప్పడానికి అంత ఫ్రీగా నేను వాళ్ళతో అంతలా మాట్లాడలేకపోయాను. డైరెక్టర్ గారితో I still have a very good rapport. అప్పుడు కూడా నేను ఏంటి అంటే నాకు ఎంత సినిమా ఇండస్ట్రీలో నాకు ఎంతమందితో ఎలాంటి కనెక్షన్ ఉన్నా టెక్స్ట్ చేయడం కానివ్వండి, కాల్, అలాంటి కనెక్షన్స్ చాలా తక్కువ మెయింటైన్ చేస్తాను. నాకు ఎందుకు అది రాదు అంటే I just పెద్దోళ్ళు అయితే ఇప్పుడు వాళ్ళు ఏదైనా కాల్ చేస్తే చెప్పండి చెప్పండి అన్నట్టు ఉంటా, కానీ నేనే కాల్ చేసి రాజన్న డైరెక్టర్ విజయేంద్ర ప్రసాద్ గారికి కూడా ఓన్లీ నేను బర్త్డేస్ కి మాత్రమే కాల్ చేసి విష్ చేస్తా.
okay.
అంటే ఎక్కడ కూడా ఆయనకి అంటే ఇప్పుడు మనం చేసేది ఆఫర్స్ కోసం చేస్తున్నామనో లేకపోతే ఇలా అనిపించేస్తే డైరెక్టర్స్ కి, నాకు అలాంటి దాంట్లో పడాలని అయితే లేదు.
ఓకే. యాహ్! ఇట్లాంటివి కూడా. యాహ్! యాహ్! యాహ్!
సో దానివల్ల ఏంటి అంటే I make sure celebrities తో ఎప్పుడు మాట్లాడాలి, ఇప్పుడు మాట్లాడొచ్చు అనేది అయితే ఉంటుంది నాకు.
ఒక క్లారిటీ ఉంది.
యా,
ఇప్పటికీ మంచిగా ర్యాపో ఉన్న పర్సన్ ఎవరైనా ఉన్నారా ఇండస్ట్రీలో?
ఇండస్ట్రీలో I think whenever I meet, నేను రీసెంట్ గా లూజర్ అనే ఒక సిరీస్ చేశాను. దర్శి గారు, శశాంక్ గారు, వీళ్ళతో చాలా మంచి ర్యాప్ ఉంటుంది. They are very sweet hearts ఇద్దరు.
ఎవరెవరు చూస్తారు? అంటే ఇండస్ట్రీకి సంబంధించి ఎవరెవరు అంటే మీ సీరీస్ చూడడం జరిగింది.
మా టీమ్ కాల్ టెక్స్ట్ చేస్తారు.
చూసారని కాల్ చేసారా?
మా టీమ్, అది ఇప్పుడు లూజర్ టీమ్ ఏదైతే అన్నానో, they are pretty close to me అనమాట.
ఓకే.
I been travelling with them for like almost 4 to 5 years అవుతుంది ఇప్పటికి. సో వాళ్ళు కొంతమంది ఇలా చూస్తున్నాను, వాళ్ళకి ఎపిసోడ్స్ అన్ని చూసే అంత టైం ఇంకా లేదు, because they are actually working on a big project right now. So teaser వచ్చినా ట్రైలర్ వచ్చినా దీనికి ఇంట్రెస్టింగ్ గా ఉంది. నాకు వాళ్ళ వైఫ్స్ టెక్స్ట్ చేశారనమాట, Because వాళ్ళకి కొంచెం టైం ఉంటుంది చూడడానికి.
ఓకే.
సో వాళ్ళు టెక్స్ట్ చేసేవాళ్ళు that మంచి స్క్రిప్ట్ ఎంచుకున్నావు, కరెక్ట్ టైంకి నీకు మంచి స్క్రిప్ట్ పడింది, ఇలాంటివి చూస్ చేసుకో ముందు కూడా ఫర్దర్ కానీ అలాంటివి చెప్తాను.
సో మేమైతే హోప్‌ఫుల్లీ మళ్ళీ మీ ఇద్దరు కొంబోలో ఇంకోటి చూడాలనుకుంటున్నాం. ఇదైతే మాకు నిజంగా బాగా నచ్చింది.
Thank you.
Thank you. Thank you.
అంటే చాలా డిఫరెంట్‌గా ఉంది. నేను అదొకటే మైండ్‌లో పెట్టుకొని వచ్చినప్పుడు కూడా డిఫరెంట్‌గా ఉంది, డిఫరెంట్‌గా ఉంది.
Okay. Okay. <laughs>
లైన్ డిఫరెంట్‌గా ఉంది, డిఫరెంట్‌గా అనిపిస్తుంది. చాలా బాగుంది. ఇలానే ఇంకా మీ ఇద్దరు కొంబోలో ఇంకొక ప్రాజెక్ట్ కూడా చూడాలని మేమైతే అనుకుంటున్నాం మా volga videos తరపున.
Hopefully
సో కనిపిస్తారని మేమైతే అనుకుంటున్నాం. కనిపిస్తారు కదా
చూద్దాం.
కనిపించాలని ఉంది కానీ చూద్దాం.
యాహ్!
<laughs> మీకు?
తెలీదు. ఆ! యాహ్! ఉంది పక్కా డెఫినెట్‌లీ.
రైట్.
ఆ!
Thank you అండి. Thank you so much
Thank you.
Okay.
Me time మాకు ఇచ్చినందుకు.
Thank you. Thank you so much.
Thank you. Thanks a lot.
Thank you.